ఈరోజు ఉదయం మా ఊరు వచ్చామండి, చెవుటూరు మాది. ఇక్కడ కోదండ రామాలయం ఆలయ కమిటీ మెంబర్స్ని కలుసుకుందామని మా తమ్ముడితో కలిసి వచ్చాము. కోదండ రామాలయానికి సంబంధించి పక్కన కళ్యాణ మండపం అది కట్టించాము. దాని గురించి మాట్లాడడానికి వచ్చాము. ఈరోజు శ్రీరామనవమి వస్తుంది కదా, దాని గురించి మాట్లాడదామని వచ్చాము.
ఎందుకంటే అందరికి అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అందరికీ బిర్యానీ చూస్తా.
ఉందా కాయ ఏమన్నా? తెచ్చిన పింద.
ఎందుకంటే మన ఇంటికాడ కాబట్టి చాలా లాంగు అని నాకు వచ్చాను.
డాక్టర్ గారు ఇదిగోండి మీ సర్పిందా.
నాది మా తమ్ముళ్ళది మా చిన్నతనం అంతా ఈ ఇంట్లోనే మాకు గడిచింది. చిన్నప్పుడు నేను మా తమ్ముళ్ళు ఇక్కడ కూర్చొని చదువుకుంటూ హోంవర్క్ చేసుకుంటూ కూర్చుండేవాళ్ళం. ఈ స్తంభానికి ఆనుకొని కూర్చొని హోంవర్క్ అవి చేసుకుంటూ కూర్చుండేవాళ్ళం మేము. నాన్నగారు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి మా హోంవర్క్ అంతా కంప్లీట్ చేసుకొని నాన్నగారు రాగానే చూపించేవాళ్ళం. అమ్మ దగ్గరుండి అన్నీ చేయిస్తూ ఉండేది. నా చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి ఈ ఇంటితో నాకు. అందరికీ చూపిద్దామని మీతో కూడా ఈ విషయాలు పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇదంతా ఇంటి వెనక భాగం అన్నమాట. ఇలా ఈ వీడియో చేస్తుంటే నాకు నా చిన్నప్పుడు చిన్నతనము, నా చిన్నతనం రోజులన్నీ కూడా జ్ఞాపకం వస్తున్నాయి. ఇంకా మార్పులు వచ్చినాయిలేండి. అంతకుముందు చాలా చెట్లు అవి ఉండేవి మా ఇంట్లో.